కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సరిగ్గా ఈ రోజుతో ఏడాది పూర్తయింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడేటువంటి మాట ఏంటంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యాలు, అరాచకాలు విస్తృత స్థాయిలో పెరిగిపోయాయి, chandrababu naidu పథకాలు ఎగ్గొట్టేశాడని చెప్పి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. అసలు chandrababu naidu గారు ఈ సంవత్సరంలో ఎన్ని పథకాలు అవలంబించారు, ఎన్ని అభివృద్ధి పనులు చేశారో ప్రతిదీ మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి, వాస్తవాలు మీ కళ్ళ ముందు పెడతా. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. ఈ మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజున 16,000 పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఖచ్చితంగా ఆ యొక్క పోస్టులకి ఎగ్జామినేషన్ జరుగుద్ది, తర్వాత రిజల్ట్ రావడం, ఆ యొక్క పోస్టులను ఫుల్ఫిల్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఇక chandrababu naidu గారు సూపర్ 6లో మొదటి పథకం పెన్షన్ల పెంపు, 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. పాత బకాయి 3,000 ప్లస్ కొత్తగా ఇస్తానన్నటువంటి 4,000 రూపాయలు కలిపి అక్షరాల 7,000 రూపాయలు అందజేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు కూడా స్టిల్ 4,000 రూపాయలు అలాగే కంటిన్యూ చేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా ఇక్కడ దశల వారీగా 250, 250, 250 పెంచాల. జగన్మోహన్ రెడ్డికి 3,000 రూపాయలు ఇవ్వడం కోసం ఏకంగా 5 సంవత్సరాలు పట్టింది. అంటే 3,000 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ని ఒకేసారి ఇవ్వకుండా దశల వారీగా పెంచుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ chandrababu naidu గారు అలా చేయాల, అన్న మాట ప్రకారంగా 4,000 రూపాయలు అందిస్తూనే ఉన్నారు. ఒకవేళ 1వ తారీఖు సెలవు కనుక వస్తే 31వ తారీఖునే ఈ యొక్క పెన్షన్ ప్రక్రియకి శ్రీకారం చుడతా ఉన్నారు. ఈ రోజున సెలవు ఒకరోజు ముందే ఇచ్చేయడానికి రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. ఇదే పెన్షన్ విషయంలో వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు ఇస్తే chandrababu naidu గారు దాన్ని 6,000 రూపాయలు చేశారు. పూర్తిగా మంచానికే పరిమితం అయి లెవలైన స్థితిలో ఉన్నటువంటి వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి 6,000 ఇస్తే chandrababu naidu గారు ఏకంగా 15,000 రూపాయలు చేశారు. అన్నా మాట ప్రకారంగా దీపం పథకం కింద రెండో పథకాన్ని రిలీజ్ చేశారు. ఇందులో 3 సిలిండర్లు ఇస్తున్నటువంటి chandrababu naidu అక్షరాల ఏటా 3 సిలిండర్ ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. ఇది కాస్త పక్కన పెడితే ఇక అభివృద్ధి పనులు కనుక ఒకసారి చూస్తే ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని మళ్లీ పనులు పునఃప్రారంభించారు. గతంలో పోలవరం కట్టవయ్యంటే 0.5%, 10% తొందర ఎందుకన్నంటూ ఒక ఇరిగేషన్ శాఖ మంత్రి, తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రి అసలు ఎందుకు వచ్చింది పోలవరం అని చెప్పి మరొకడు, ఇక ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పోలవరం మనం కట్టే ప్రాజెక్టు కాదు, కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్టు, రాష్ట్రానికి సంబంధం లేదని చెప్పి చేతులు ఎత్తేసాడు. chandrababu naidu గారు అదే పోలవరం ప్రాజెక్ట్ని, ఆంధ్రుల జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు పనులని మళ్ళీ పునఃప్రారంభించి డైఫ్రమ్ వాల్ వేసి ఆ ఇసుకనంతా క్లీన్ చేసి పనులు వేగవంతం చేశారు. ఏదైతే ఎన్నికలు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఖచ్చితంగా ఈసారి chandrababu naidu గారి హయాంలో పోలవరం పూర్తవడం ఖాయం. ఇక అమరావతి రాజధాని, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేక గత 5 సంవత్సరాలు ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. రాజధాని కట్టవయ్య అంటే జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు 3 ముక్కలాట కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశాడు. కర్నూలు రాజధాని అన్నాడు, వైజాగ్ రాజధాని అన్నాడు, గుంటూరు రాజధాని అన్నాడు.
ఎవరికి ఇష్టం వచ్చిన చోట పెట్టేసుకున్నారని చెప్పి ఫైనల్గా రాజధాని అనేది లేకుండా చేశాడు. ఈ రోజున మళ్ళీ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవడానికి రంగం సిద్ధం చేశారు. ఇక ఇలా చూసుకుంటూ వస్తే land titling act, Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే chandrababu naidu గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అన్నా క్యాంటీన్లు, గతంలో chandrababu naidu అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి పేదవాడు ఆకలి తీరుస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. మళ్ళీ ఈరోజు chandrababu naidu గారు ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఈసారి 3 పూటలు, పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనంతో 15 రూపాయలతో ఒక రోజు ఒక మనిషి గడిచిపోయేలా ఈ రోజున chandrababu naidu వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే ప్రతి పేదవాడు ఈ రోజున chandrababu naidu గారిని దేవుడితో కొలుస్తూ కళ్ళకు అద్దుకుని అన్నం తింటా ఉన్నారు. 5 రూపాయలకి ఈ రోజున ఏం దొరుకుతుందండి? ఒక టీ తాగాలన్నా 12-15 రూపాయలు ఉంది ఈ రోజుల్లో. 5 రూపాయలు పెట్టే భోజనాన్ని జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేశాడు. ఈ రోజున ఎస్సీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ లోన్ల పేర్లు మళ్ళీ మనం వింటున్నామంటే chandrababu naidu గారు దయతోనే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క నిధులన్నింటిని పక్కదారి మళ్లించి ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీకి సంబంధించినటువంటి, బీసీకి సంబంధించినటువంటి, ఈ యొక్క ఎస్టీకి సంబంధించిన ప్రతి నిధులన్నింటిని ఇష్టానుసారంగా దుర్వినియోగం చేసి ఈ యొక్క లోన్స్ అన్ని లేకుండా చేశాడు. ఈ రోజున మళ్ళీ chandrababu naidu గారు ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క లోన్స్ మళ్ళీ రీఓపెన్ చేసి అందరికీ సహాయకుడిగా ఉంటున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో ఉచిత ఇసుక అని చెప్పి ఎంత రకంగా ఇబ్బంది పెట్టాడో అందరూ తెలుసు. వాళ్ళ ఇసుక దొరకడం పెద్ద అదృష్టంగా భావించే రోజుల్లో ఉండేవాళ్ళు. ఇసుక లేదు, భవన నిర్మాణ కార్మిక రంగం వెనకబడిపోయింది, పనులు లేవు, వాళ్ళు చాలా తీవ్రంగా ఇబ్బంది పడేవారు. ఈ రోజున chandrababu naidu గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. ఈ రోజున పనులు వేగవంతం అవుతూ ఉన్నాయి. టాపీ మేస్త్రి దగ్గర నుండి ప్లంబింగ్ వర్క్, ఎలక్ట్రికల్ వర్కులు జరిగేంత వరకు ఒక బిల్డింగ్ కట్టాలంటే ఇసుక అనేది చాలా మ్యాండేటరీ, చాలా ఇంపార్టెంట్. ఆ ఇసుక సిమెంట్తో ఇల్లు కట్టి ఆ యొక్క అయిపోయిన తర్వాత దానికి ఎలక్ట్రిషన్లే కానీ ప్లంబింగ్ వర్కే కానీ అనేక మంది దాని మీద ఆధారపడతారు. ఒక భవనం కట్టడానికి ఎంతమంది పనులు చేసే వాళ్ళ యొక్క పొట్టకూటు కొట్టేలా జగన్మోహన్ రెడ్డి ఇసుక ఆపేసాడు. అంతేకాకుండా chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత శ్రద్ధ తీసుకున్నారో ఒకసారి చూడండి. గతంలో క్రైమ్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఎక్కడైనా ఏదైనా సమస్య జరుగుతుంటే ఆన్ the spot హోంమంత్రి అనిత గారు అక్కడికి వెళ్ళిపోయి స్పాట్లో ఆ యొక్క సమస్యని సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకొని ఎవరైనా దోషం ఉంటే అక్కడే స్పాట్లో పట్టుకుని శిక్షించే విధంగా ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎంత క్రమశిక్షణగా పనిచేస్తుందో ఒకసారి చూడండి. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరి మీద చట్టపరంగా ఈ రోజున శిక్షలు వేసి ఈ రోజున సోషల్ మీడియాలో ఇదొక బూతు పురాణానికి సంబంధించినటువంటి మీడియాలు కాదు, ప్రజలందరికీ వాస్తవాలు తెలియపరచాలన్న విధంతో ఈ రోజున ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా సరిగ్గా ఉపయోగించుకునేలా ఈ రోజున chandrababu naidu గారు, నారా లోకేష్ గారు ఈ యొక్క విధానానికి శ్రీకారం చుట్టారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయం చాలా కంట్రోల్ అయిందండి. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి. అంతేకాకుండా ఇదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోడ్ల పరిస్థితి ఒకసారి చూడండి. గతంలో రోడ్లు ఎంత అధ్వానంగా ఉండేవి, గుంతల రోడ్లు తప్ప సాఫీ రోడ్డు ఎక్కడ కనపడేది కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారు రోడ్ల పరిస్థితిని అంతా మాఫీ చేశారు. chandrababu naidu గారు ఏం చెప్పారు? సంక్రాంతి నాటికల్లా రోడ్లు పూర్తి చేస్తామన్న ప్రకారంగానే రోడ్లన్నీ మరమ్మతులన్నింటిని కంప్లీట్ చేయడమే కాకుండా రోడ్లు సరిగ్గా లేని చోట రోడ్లు వేసి అన్న మాట ప్రకారంగా సంక్రాంతి కల్లా రోడ్లన్నీ ఫినిష్ చేశారు. ఎక్కడైనా సరే chandrababu naidu గారు మాట ఇస్తే నిలబెట్టుకున్నారు తప్ప ఎక్కడ వెనక్కి తీలా. ఏదైతే ఈ రోజున పార్టీ ఏర్పడిన ఈ రోజుకి ఏడాది పూర్తయింది కాబట్టి ఈ రోజు కూడా ఏం చేస్తున్నారంటే తల్లికి వందనం అనే స్కీముని రిలీజ్ చేస్తా ఉన్నారు. సుమారు 6,70,000 పైగా ఉన్నటువంటి మొత్తం విద్యార్థులకి 887,000 కోట్ల రూపాయలు సంబంధించినటువంటి ఈ రోజు నిధులు విడుదల చేస్తా ఉన్నారు. అంటే chandrababu naidu గారు ఎంత ప్రతిష్టాత్మకంగా ప్రజల పక్షాన్ని వ్యవహరిస్తున్నారో ఒకసారి చూడండి. అన్న మాట ప్రకారంగా ఏదైతే ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకునే దిశగా ఎంత క్రమశిక్షణ కలిగి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందో ఒకసారి చూడండి. చాలామంది ఈ రోజు కూడా బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. chandrababu naidu చేసిందేంటి చేసిందేంటి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు వరకు ఒకసారి చూడండి, చెప్పినటువంటి అన్నీ జరిగినాయి లేదో ఒక్కసారి మీరు వాస్తవాలు తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది ఈ రోజున సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ప్రజలకి వాస్తవాలు చేరువేయకుండా బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటా ప్రభుత్వం చేసేటువంటి ప్రతి పనిని ప్రజల్లోకి వెళ్ళనీయకుండా విస్తృత స్థాయిలో అడ్డుకట్టలు వేస్తా ఉన్నారు. ముఖ్యంగా నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు ఇలా ఎవడైనా సరే తప్పుడు వ్యాఖ్యలు చేసే వాళ్ళ మీద ముందు కఠిన చర్యలు తీసుకోండి. ఎందుకంటే జరిగే అభివృద్ధిని ప్రజల్లోకి వెళ్ళలేకుండా వీళ్ళు ఎంతసేపు బురద జల్లే రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూడండి, 2029 నేనే ముఖ్యమంత్రి, ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, ఈసారి 170 సీట్లు నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంతలా మాట్లాడుతున్నాడంటే ఈసారి సోషల్ మీడియా వాళ్ళు ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారో ఒకసారి చూడండి. వాళ్ళు సోషల్ మీడియా కానీ టీవీ ఛానల్సే కానీ ఎంత రెట్టింపు వేగంతో ప్రజల్లోకి దుష్ప్రచారాలు తీసుకెళ్తున్నారో ఒకసారి చూడండి. chandrababu naidu ఖచ్చితంగా ఇలాంటి వాటిని అరికట్టకపోతే రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి కాస్త గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఇక పవన్ కళ్యాణ్ గారైనా సరే, నారా లోకేష్ గారైనా సరే పరిశ్రమలు తెచ్చే విషయంలో చాలా ముందడుగు వేస్తా ఉన్నారు. అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రం వైపు రాబోతా ఉన్నాయి. టెస్లా కంపెనీలు కానీ, లేదంటే గూగుల్ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి రంగాన్ని అభివృద్ధి చేయడమే కానీ, ఇక్కడ రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం కానీ, అంబానీకి సంబంధించినటువంటి ఆ క్రూడ్ ఆయిల్ సంబంధించిన రకరకాల ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రూపురేఖలు మారబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఆంధ్ర రాష్ట్రాల్లో చేసినటువంటి అరాచకాలకు స్వస్తి పలికి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నారు. ఎంతకన్నా రెట్టింపు వేగంతో రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. సో సంవత్సరం పరిపాలనలోనే ఇన్ని జరిగినాయి అంటే ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఇంకెన్ని అద్భుతాలు చేయగలరో కూటమి ప్రభుత్వం చేసేటువంటి పనులు అందరూ ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి.